Subscribe Manam ninety nine.
మహామహానీయుడు ఎన్టీ రామారావు గారు నూట ఒక జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో చిత్తు చిత్తుగా ఓడించిన ప్రజలందరికీ నేను శిరసా వంచి అందరి పాదాభివందనలు చేస్తున్నాను. ఈ దుర్మార్గపు పాలన పోయింది కాబట్టి ఈరోజు మేము సంతోషంగా అందరం కలిసికట్టుగా పద పదకొండు సీట్లకే పరిమితం చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేమందరం కలిసికట్టు ఇలాగనే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోయింది ఇంకెందుకు? నువ్వు.
తెలుగుదేశం పార్టీ మహానాడు రామారావు జయంతి సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఎనభై ఐదులే ఎనభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. మొన్న ఎలక్షన్ల కోడ్ కారణం వల్ల మహానాడు జరుపుకోలేకపోయినాం. ఆ సందర్భంగా ఈరోజు రామారావు గారికి పాలాభిషేకం చే చేసి ఆయనకు పూలమాల సమర్పించి అందరం వందనం చేసుకుని ఈ పండుగ జరుపుకున్నాం. ముఖ్యంగా మా బెలగల్ గ్రామ ప్రజలకి, మండలకి, మండల ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఘన విజయానికి కారణం ఎవరో మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా? ఈ ఘన విజయానికి కారణం
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, ఆయన దుందుడుకు చర్యల వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి కారణం పునాదేసింది జగన్మోహన్ రెడ్డి. కోడుమూరు తాలూకాలో విష్ణువర్ధన్ రెడ్డి బలమైన నాయకుడు మాకు అండగా ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. నలభై ఏళ్ల చరిత్రను తిరగరాసిన ఘనత ఒక్క విష్ణువర్ధన్ రెడ్డి గారికే దక్కింది. నలభై ఏళ్ల నుంచి ఏనాడు తెలుగుదేశం పార్టీ కోడుమూరు తాలూకాలో అధికారంలోకి రాలేదు, ఎమ్మెల్యే గెలవలేదు. ఈరోజు కోడుమూరు తాలూకా గెలుస్తూ రాష్ట్రంలో ఘన విజయం సాధించినందుకు అందరికీ మా యొక్క ప్రత్యేక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.